అయ్యి వచ్చిన తర్వాత బిగ్ బాస్ బజ్లో అయితే చెప్పిన మాటలు విని షాక్ అయిన శివాజీ. అసలు మీరు హౌస్లో నుంచి అప్పుడే వచ్చేస్తాను అని అనుకున్నారా మాధురి గారు అంటే, ఖచ్చితంగా వచ్చేస్తానని అనుకున్నానండి అంటే, ఎందుకు అని చెప్పి శివాజీ గారు అడిగితే, నేను వెళ్ళిందే నెగిటివిటీతో లోపలికి వెళ్ళాను, నేను ఎలా ఉంటాను అని చెప్పేసి అనుకుంటాను. అప్పటికి ఈ మూడు వారాలు ఉండడమే చాలా గొప్ప విషయం. ఎందుకు అంటే ముందు వారం రమ్య వెళ్ళిపోయినప్పుడే పక్క వారం నేను వస్తాను అని చెప్పి ఖచ్చితంగా చెప్పాను, అలానే జరిగింది. హౌస్లో ఏంటి అని అంటే, అవును మీరు మీరు అనుకున్నట్టుగా తనుజాతో బాండింగ్ ఎలా ఉంది, మీరు అన్నారు బాండ్స్ బాండ్స్ అన్నారు కదా అని చెప్పి శివాజీ గారు అడిగితే, నేను అందరిలాగే తప్పుగా అనుకున్నానండి తనుజాని, ఏంటి ఈ అమ్మాయి ఎంతసేపు ఫేక్ డ్రామాలు ఆడుతుంది అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ హౌస్లోకి బయట నుంచి చూడడం వేరు, లోపలికి వెళ్ళి అక్కడ ఉండి చూడడం చాలా వేరండి. ఆ అమ్మాయి చాలా జెన్యున్గా ఆడుతుంది, ఆ అమ్మాయి నిజంగానే ప్రతి ఒక్కరితో తను ఎలా ఉండాలనుకుంటుందో అలానే ఉంటుంది అని చెప్పి షాకింగ్ నిజాలు చెప్పిన మాధురి, షాక్ అయిన శివాజీ.